Welcome to R5TV news. Anantagiri మండలం పెదకోట పంచాయతీ పరిధిలో రేగులపాలెం హైడ్రో పవర్ ప్రాజెక్టుపై గిరిజనులు తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో పెదకోట పంచాయతీ స్థానిక సర్పంచ్ సిరాగం అన్నపూర్ణాదేవి, సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసులు, బాలదేవ్, సిపిఎం గిరిజన సంఘం ప్రధాన కార్యదర్శి అల్లూరి జిల్లా గంగరాజు, స్థానిక జెడ్పీటీసీ స్వయంగా రంగంలోకి దిగారు. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ప్రజలతోనే ఉంటాం. ప్రభుత్వం మభ్యపెట్టి గిరిజన భూములను లాక్కుంటుంది.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గిరిజనులను అడవి తల్లి బాట చేపడతానని మభ్యపెట్టి అభిమానం పేరిట 7,000 ఎకరాల భూమి లాక్కోవడం జరుగుతోందని ఆరోపణ. చేపకు నీరు ఎలాగో గిరిజనులకు అడవులు అలాగే, వాటిని రక్షించుకోవాల్సిందే. గ్రామస్తులు గ్రామసభలో ఒక సెంటీ భూమి కూడా వదిలే ప్రసక్తే లేదని తీర్మానం చేశారు. ప్రాజెక్టుకు సంబంధించి జారీ చేసిన జీవో 51ను ప్రభుత్వం ఉపసంహరించుకోకపోతే తీవ్ర ఉద్యమం తప్పదని హెచ్చరిక. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కుట్రలు చేస్తున్నాయని, చీకటి జీవోలను విడుదల చేస్తున్నారని విమర్శ. గిరిజనులను సవతి తల్లిలా చూస్తూ దోపిడీ చేస్తున్నాయని మండిపాటు. షెడ్యూల్ ఏరియాలో సమావేశాలు లేకుండానే అనుమతులు ఎలా ఇస్తారని ప్రశ్న. గిరిజనుల నిరసనలకు సిపిఎం మద్దతు తెలపడంతో హైడ్రో ప్రాజెక్టు వివాదం రాష్ట్ర స్థాయికి చేరింది. ప్రాజెక్టు రద్దయ్యే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని నాయకులు స్పష్టం చేశారు.
జీవో నంబర్ 51 రద్దు చేయాలి. హైడ్రో పవర్ జీవితం ఇచ్చిన జీవో నంబర్ 51 రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. మా భూముల జోలికి వస్తే తరిమి కొడతాం, భూముల జోలికి వస్తే తరిమి కొడతాం, భూముల జోలికి వస్తే తరిమి కొడతాం. ఖబర్దార్ అదాని, ఖబర్దార్ నరేంద్ర మోదీ, ఖబర్దార్ అదాని. మా భూముల జోలికి వస్తే తరిమి కొడతాం, మా భూముల జోలికి వస్తే తరిమి కొడతాం.
హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. గిరిజనులందరికీ పోడు ఫారెస్ట్ భూములు పట్టాలు ఇవ్వాలి. పోడు ఫారెస్ట్ భూములు పట్టాలు ఇవ్వాలి. సాగులో ఉన్న గిరిజనులందరికీ పోడు ఫారెస్ట్ భూములు పట్టాలు ఇవ్వాలి. జీవో నెంబర్ 50 రద్దు చేయాలి. 51 రద్దు చేయాలి.
హైడ్రో పవర్ ప్లాంట్స్ అనుమతులు.
ఈరోజు అదాని ఆదాయం 10 ఏళ్లలో ప్రపంచ కుబేరుడైపోయాడు. 10 ఏళ్లలో ప్రపంచ కుబేరుడైపోయాడు. మన పరిస్థితి మనం ఎక్కడున్నాం? రేపు పొద్దున వాళ్ళకి వచ్చే ఆదాయంలో ఏమన్నా మనకు వాటా ఇస్తారా? నేను ఇప్పుడే దారిలో వస్తూ చూస్తున్నాను, ఒక స్కూలు దారిలోనే ఉంది, రోడ్డు పక్కనే. కుడియా గ్రామంలో వస్తూ దారిలో రేకుల షెడ్లో వేసినారు. ఆ రేకుల షెడ్ కూడా అక్కడ టీచర్లు, ఊళ్ళో వాళ్ళు అందరూ కలిసి వాళ్ళు వేసుకొని విరాళాలు వేసుకొని ఆ రేకుల షెడ్ వేశారు. పక్కన 5 ఏళ్ల నుంచి 2001లో ప్రారంభించారు. బిల్డింగ్ పునాదుల మీదే ఉంది. ఇంతవరకు ఆ పునాదులు స్కూల్ రూపంలో రాలేదు. దానికి డబ్బులు లేవు. దాన్ని అభివృద్ధి చేయడానికి మీ మనసు రాదు. మన పిల్లలు చదువు అక్కర్లేదు, మన పిల్లలు బిల్డింగ్ అక్కర్లేదు, మన పిల్లలు పుస్తకాలు అక్కర్లేదు. ఎండ వాన గాలిలో తిరుగుతూ చావాలి. అభివృద్ధి అదే అభివృద్ధి. ఇక్కడ ఇప్పటికే ఇక్కడే డోలి మూతలు మోగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
దేవుని ఈరోజు ఒకప్పుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అయితే అప్పుడులో గుమ్మంతి, మట్రేబు, దాయర్తి, రాజకీయంకి డోలి మూతలు అనేసి రోడ్డు వేయడానికని వచ్చారు. కానీ ఈ హైడ్రో ప్రాజెక్టు అమలు చేస్తారని మేము కల్లో అనుకోలేదు. ఒక రోడ్డు గురించి వచ్చి హైడ్రో ప్రాజెక్టు సర్వే చేశారు. మా పంచాయతీ అనుమతులు లేకున్నా, మా జనాలు అనుమతులు లేకున్నా వాళ్ళకి నచ్చినట్లు సర్వేలు చేసేసి ఇప్పుడు హైడ్రో ప్రాజెక్ట్ అంటే మేము ఎలా ఒప్పుకుంటాం? మేము గిరిజనులు అమాయకులు అనుకున్నారు, కానీ మేము అమాయకులం కాదు. మేము పోరాడుతాము, మేము ఎంతవరకైనా వస్తాము. అవసరమైతే అమరావతి కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని మేము అవసరమైతే అడుగుతాము. మా జనాలంతా, మా 4 పంచాయతీలు, అలాగే మా 4 గ్రామాలు గ్రామస్తులు అందరం మేము కలిసి ఒక స్థానికంగా సర్పంచ్ నేను కోరుతున్నాను. అలాగే ఎంతవరకైనా మేము వస్తాం, పోరాడుతాము. మేము ఏది ఏమైనా మాకు హైడ్రో ప్రాజెక్ట్ వద్దు, మా బ్రతుకులు నాశనం చేయొద్దు, మా భూములు లాక్కోవద్దు, మాకు ఒక గిరిజనులుగా మమ్మల్ని గుర్తించండి. మీరు మీ సుఖం గురించి చూస్తే మా ప్రాణాలు మీరు బలి చేస్తారా?
నా పేరు పి బాలదేవ్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు పెదకోట ప్రాంతంలో ఆదివాసుల యొక్క పార్లమెంట్ జరిగింది. ఈ ఆదివాసుల సభలో పెదకోట ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం 51 జీవో ఇచ్చి 1800 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి కోసం అదానిని కట్టబెడుతూ జారీ చేసిన జీవో రద్దు చేయాలని, మా అడవి జోలికి, మా నీరు జోలికి, మా భూమి జోలికి, మా చెట్టు జోలికి వస్తే మీ సంగతి తేలుస్తామని చెప్పేసి అని ఆదివాసులు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఈ సభ జరిగింది. ఈ సభ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హెచ్చరిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు జారీ చేసినటువంటి జీవో ఏవైతే 51 ఉందో తక్షణం రద్దు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి ఆదివాసీ సమాజం సన్నద్ధమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారు పర్యటించి డోలి మూతలు లేని రాజ్యం నేను సృష్టిస్తానని చెప్పేసి ప్రకటించారు. డోలి మూతలు లేని రోడ్లు వేస్తానని చెప్పి అంటున్నారు. డోలు మూతలు లేని రాజ్యం ఎలా సృష్టిస్తామని చెప్పేసి అని అడుగుతున్నాం. ఆదివాసీ సమాజాన్ని మొత్తం నీళ్లతో జలసమాధి చేసి ఏ రోడ్లు వేస్తామని చెప్పేసి అని అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో మీ పర్యటన చేయడం అంటే ఈ ఏజెన్సీని అమ్మడం కోసం వచ్చారా, ఏజెన్సీ అభివృద్ధి చేయడానికి వచ్చారా? సమాధానం స్పష్టంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి అని మేనిఫెస్టోలో చేర్పించారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సామర్థ్యాన్ని పెంచుతూ మీ అదాని మిత్రుడిని కట్టబెట్టడం అసలు దుర్మార్గం, అన్యాయం. అందుకని తక్షణం ఇది రద్దు చేయాలి. లేని పక్షంలో ఆదివాసీ సమాజం ఒప్పుకోదు. ఈ ప్రాంతంలో కేజీ మట్టి తీయాలన్న పీసా కమిటీ అనుమతి లేకుండా, గ్రామ సభ అనుమతి లేకుండా, అటవీ హక్కుల చట్టం ఆమోదం లేకుండా మీరు ఎలా తీస్తారని చెప్పేసి ఈ సందర్భం అడుగుతున్నాం. లేని పక్షంలో ఆదివాసీ సమాజం తిరగబడుతుంది, ఆదివాసులు ఒప్పుకోరని చెప్పేసి ఈ సందర్భం డిమాండ్ చేస్తాం. ఆదివాసీ హక్కుల చట్టాలు ఉల్లంఘిస్తే మీ సంగతి తేలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.